సార్, సభకు నమస్కారం సార్. సార్, ఉపాధి హామీకి సంబంధించి సార్, ఈ ఫైనాన్షియల్ ఇయర్ సార్, అదేవిధంగా రాజ్పాల్కి సంబంధించి రెండు లక్షల పద్దెనిమిది వేల మ్యాండేట్స్ జనరేట్ చేయడానికి యాన్యువల్ టార్గెట్ గా మనం ఫార్టీ పర్సెంట్ మెటీరియల్ రూపంలో మన ప్రొద్దుటూరుకి రెండు కోట్ల అరవై.
మనం స్టార్ట్ చేసినాం సార్, చేస్తున్నాం సార్. దానికి
ఎక్కడ ఎక్కడ స్టార్ట్ చేశారు? ఎలా?
ఉంది. కానీ దాని లిమిటేషన్ ఏంటంటే if you can make the expenditure.
కాబట్టి శానిటేషన్ మీద మీరు ఏదైనా ఒక దృష్టి సారించాలా. మాకు స్పెషల్ ఆఫీసర్ వచ్చారు కాన్స్టిట్యున్సీకి, ఆమెకైనా కొంచెం ఇన్ఛార్జ్ ఇచ్చేసి ఆ శానిటేషన్ ఒకటి
Sir sir
ఇప్పుడు
ఇంపార్టెంట్ ఇష్యూ సార్ చాలా.
శానిటేషన్ అనేది మున్సిపాలిటీకి ఉన్నటువంటి అతిపెద్ద బేసిక్ వర్క్ అది. ఓకే, ఇది మీరు చెప్పడమే కాదు, పబ్లిక్ పర్సెప్షన్ లో కూడా Proddatur is not doing very well. ఇది పబ్లిక్ సాటిస్ఫాక్షన్ కూడా యాభై మూడు యాభై ఎనిమిది శాతం మాత్రమే శానిటేషన్ బాగుంది అని చెప్పారు. నలభై ఆరు నలభై ఏడు శాతం మంది శానిటేషన్ బాగాలేదు అనే చెప్తున్నారు. ఇది కమిషనర్ గారు, so శానిటేషన్ అనేది ఎఫెక్టివ్నెస్ అనేది it's completely depend on the commissioner.
sir yes sir yes sir
Okay, resources సమస్య కాదు, మ్యాన్ పవర్ సమస్య కాదు, ఓకే, అలాగే డబ్బు సమస్య అంతా కూడా కాదు. ఇది మీరు మోటివేట్ అయ్యి మీ టీంని మోటివేట్ చేసుకుంటూ మీరు ఒక స్ట్రాంగ్ సిస్టమ్ని ఫీల్డ్లో బిల్డ్ చేస్తే మీకు రిజల్ట్స్ కనపడతాయి.
yes sir
మీరు ఆ విధం కాకుండా గవర్నమెంట్ ఎంప్లాయీ లెక్కన మనం ఓకే I will అథారిటేటివ్గా నేను ఓన్లీ అథారిటేటివ్ ఫంక్షన్ చేస్తాను, రెగ్యులేటరీ ఫంక్షన్ చేస్తాను అని అంటే మనకి as a commissioner sanitation there is an unlimited budget ఉంది.
noted sir noted.
అవసరమైతే మీరు అదనంగా కూడా రిక్రూట్ చేసుకోండి, అదనంగా కూడా తీసుకోండి. కానీ మీరు నాలుగున్నరకి ఉదయం తెల్లవారుజామున నాలుగున్నరకి మీరు ఫీల్డ్లో ఉంటే ఆ?
Okay
వారం రోజుల్లో మొత్తం టౌన్ అంతా కూడా తళతళలాడుతూ ఉంటుంది. మీతో పాటు ఎంటైర్ మీ మున్సిపల్ స్టాఫ్ అంతా కూడా. Okay, as municipal commissioners we have done that.
okay sir.
అది whenever we work as municipal commissioners, we have done that.
Okay, noted.
మీరు ఎవరో ఒక డిప్యూటీ మున్సిపల్ కమిషనర్ కో లేకపోతే అక్కడ ఉన్నటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్ కో మీరు బాధ్యత వదిలేసి మీరు మీరు అంటే లైక్ సైనిక్, మీరు ఫ్రంట్ ఉండి లీడ్ చేయాలి. కానీ మీరు వెనకాల ఉండి నేను గైడ్ చేస్తానంటే sanitation will never be improved. ఇది ఫండమెంటల్ వర్క్, బేసిక్ వర్క్. ఇది you only has to do it. Nobody will come to your rescue. మీరు చెప్తున్నారు కదా, మా కమిషనర్ గారు చేయలేకపోతున్నారు, మాకు ఇంకొక స్పెషల్ ఆఫీసర్ని ఇవ్వండి, లేకపోతే ఇంకొక ఆఫీసర్ని ఇవ్వండి అంటే ఇవ్వటం ఇష్యూ కాదు. But it is a commissioner's responsibility. He only has to do it. He can do it.
తప్పకుండా సార్, చేస్తాను
Okay, సో మీరు మోటివేట్ అవ్వండి. I know in in which difficult you know situation you are working.
Sir.
You can do it. You have that capability. But only thing is you have to make it as a point and you have to do it.
Yes sir.
మీరు వన్ మంత్ లో the same ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే మాకు వచ్చి చెప్పాలి, సార్ మా కమిషనర్ గారు వన్ ఒక నెలలోనే మా ప్రాంతాన్ని మార్చారు, ఇప్పుడు ప్రొద్దు ప్రొద్దుటూరు అనేది పూర్తిగా మారింది అనేది.
తప్పకుండా sir.
So please be on it. మీరు ఫెయిల్ అయితే ఏమీ లేదు, నేను జేసీ గారు వచ్చి ఇక్కడ కూర్చోవాలి.
No sir.
అర్థమైందా? You want me to come here or J C to come here and monitor your sanitation work?
No sir, నేను I will do it. I will do it sir.
You please do it and prove yourself, right?
Thank you sir.